Hello guys, welcome back to our channel. We're back with another video. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మాTriaksha ఫస్ట్ రాఖీ అనమాట. చాలా బాగా చేసుకోవాలి అనుకున్నాం, కానీ ఇట్లా అయిపోయింది. అండ్ ఇక్కడ వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది త్రియాక్ష, చూడండి. వావ్ కదా, బ్యూటిఫుల్ మూమెంట్ అసలు. ఇంకా తర్వాత ఫొటోస్కి వీడియోస్కి స్టిల్స్ ఇస్తూ ఉంది. అసలు ఎంత కోఆపరేట్ చేస్తుందంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అంత బాగా ఆడుకుంటుంది వాళ్ళతో, అస్సలు ఇబ్బంది పెట్టలేదు. తర్వాత వాళ్ళ అక్క వాళ్ళు కూడా త్రియాక్షకి రాఖీ కట్టారు. అగోండి ఎంత బాగా ఆడుకుంటుంది అసలు, నేను లేకున్నా కూడా చాలా బాగా ఆడుకుంటుంది. అండ్ వాళ్ళ అన్నయ్య చూడండి కాలు మొక్కుతుంటే త్రియాక్ష చూడండి ఏం చేస్తుందో, స్వీట్ తింటుంది. స్వీట్ తినుకుంటా కూడా అగో వాళ్ళ అన్నయ్య మనీ ఇచ్చిండు, అవి తీసుకొని డైరెక్ట్గా నోట్లో పెట్టుకుంది. ఇక ఆడుతుంది. అదంటే బొమ్మ అనుకుంది, బొమ్మ అనుకుని నోట్లో పెట్టుకొని సక్ చేస్తుంది దాన్ని. ఇలా ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసినాక మేమైతే మా ఇంటికి వెళ్ళాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ నాకు ఓన్ బ్రదర్స్ లేరు, అందుకే నా చెల్లె నాకు తమ్ముడు అనుకుని రాఖీ కడుతున్నా. ఇప్పుడే కాదు, ప్రతి ఇయర్ అలానే కడతా. అండ్ తను చాలా హ్యాపీ, నేను చాలా హ్యాపీ అలా రాఖీ సెలబ్రేట్ చేసుకుంటే. మాకు అన్నయ్యలు లేరు, అంటే ఓన్ బ్రదర్స్ లేరు. మేబీ ఉంటే అంత హ్యాపీగా ఉంటుండేమో, ఇంకా చాలా హ్యాపీగా ఉంటానేమో నేను. కాకపోతే లేరు కదా, లేనప్పుడు దాని గురించి అంత మాట్లాడడం తక్కువ, ఎంత మాట్లాడితే అంత తక్కువ, అంత బెటర్ నాకు కూడా. అండ్ ఇక్కడ మా చెల్లికి బొమ్మ బొమ్మ పిచ్చి అయితే ఇంకా ఉంది. ఆమె క్యూట్ బ్రో అని ఒక బొమ్మ, తర్వాత ఫొటోస్ దిగినాం. గిఫ్ట్ నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిందనమాట. అదేంటో అంటే క్యాడ్బరీ. అసలు చాక్లెట్స్ అంటే ఎంత ఇష్టం, కాకపోతే మా ఆయన ఉన్నాడు కదా, అస్సలు తిననీయడు చాక్లెట్స్. అమ్మో తిడతాడు, కొట్టడానికి కూడా వెనక్కి పోడు. తర్వాత మా చెల్లి కూడా రాఖీ కడుతుంది మా చెల్లెకి. నాకు మొత్తం ఇద్దరు చెల్లెళ్ళు. ఫస్ట్ ఏమో వైట్ షర్ట్ ఆమె చెల్లె, సెకండ్ తను సిద్దిక వైష్ణవి. అండ్ ఇంకా మా అన్నయ్యకి కూడా రాఖీ కడుతున్నా, మా కజిన్ బ్రదర్, ఆ అన్నయ్య కూడా రాఖీ కట్టేస్తున్నా అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక అన్నయ్య మిస్ అయ్యిండు, వాళ్ళ అత్తయ్య వాళ్ళ విలేజ్కి వెళ్ళిండంట. సో అన్నయ్య లేకుండే ఆ వీడియో తీయలేదు. అండ్ అన్న కూడా రాలేదు, లేట్ అయిపోయింది, కట్టలేదు. సో అక్కడికి అయిపోయింది. ఈ అన్నయ్య కట్టి స్వీట్ తినిపించేసి, ఎప్పుడైనా ఫీల్ అయ్యారా అంటే అన్నయ్య లేని వాళ్ళకే తెలుస్తుంది అన్నయ్య విలువ, చెల్లెలు లేని వాళ్ళకే తెలుస్తుంది చెల్లెల విలువ అని. అక్క చెల్లి అన్న తమ్ముడు అసలు ఈ బాండింగే వేరు. అండ్ ఇక్కడ ఇది అయిపోయినాక చూడండి అసలు ఇక్కడ మా అత్తయ్య మా డాడీకి రాఖీ కడుతుంది. అండ్ ఆ రాఖీ అసలు ఇక్కడ ఏమైందంటే నేను రాఖీ కడదాం అనుకున్నా, మా డాడీ మాత్రం వాళ్ళ చెల్లి కట్టేంత వరకు ఎవరు కట్టొద్దు నాకు రాఖీ అని అన్నాడు. అంటే అసలు అంత ఇంపార్టెంట్ అంటే చెల్లి ఉన్న వాళ్ళకి అంత ప్రేమ ఉంటుంది. ఆ బాండ్ చూసి నాకే కుళ్ళు లేచింది అసలు, నాకు ఒక తమ్ముడు ఉంటే బాగుండు అని చాలా అనుకున్నా. మాTriaksha వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూడండి ఎలా సౌండ్ చేస్తుందో. అండ్ ఇక్కడ నేను కడుతున్నా మా డాడీకి రాఖీ. మాTriaksha చూడండి వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటుంది.
అండ్ ఇక్కడ మా డాడీ నా కాలు మొక్కమంటే చూడుర్రి ఎట్లా చేసిండంటే, కట్నం పెడితేనే కాలు మొక్కుతా అని అంటుండు. అంటే కొద్దిసేపు ఫన్ చేసుకుంటూ టైం స్పెండ్ చేస్తూ మమ్మీ వాళ్ళతో. నెక్స్ట్ ఆ తర్వాత మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఫిక్స్ అయినాం అనమాట. మా షైను చూడండి అసలు వాయిస్ ఎవరి ఇవ్వనియకుండా అస్సలు కోఆపరేట్ చేస్తారే. ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మేమైతే బస్ స్టాప్కి వెళ్ళిపోయినాం అనమాట. మీ నేను, మా చెల్లి, మా మమ్మీ, మా ఇంకో చెల్లి వెళ్ళిపోయినాం. ఇది బస్లో వీడియో. మా షైను చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో. ప్రజెంట్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే కేశంపేట. సో మేము అక్కడికి వెళ్తే వెళ్తున్నాం. మినిమం ఒక టూ అవర్స్ వెయిట్ చేసి ఉంటా బస్ కోసం. బస్ లేట్ అయింది, చాలా రష్ ఉంది బస్లో కూడా. ఫైనల్గా మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఇది చూడండి, వెళ్తున్నాం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. చాలా అసలు అందరు రిలేటివ్స్ అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయినాం. మా మామయ్యకి మా మమ్మీ రాఖీ కడుతుంది. మా మామయ్య చూడండి మా షైనుతో ఆడుతుండు, నా వీడియోస్ చూస్తుండు. మా అన్నయ్యకి నేను కడుతున్నా. ఇక్కడ మా వదిన, మా అన్నయ్య. తెలియదు ఈ అన్నయ్యతో బాండ్ చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో నాకంటూ నాకు తోడున్నది ఈ అన్నయ్య ఒక్కడే అనిపిస్తుంది. అందుకే చాలా ఇష్టం నాకు మా అన్నయ్య అంటే. అండ్ ఇక్కడ మా వదిన, మా అన్నయ్య కలిసి అయితే కాళ్ళు మొక్కుతున్నారు అనమాట. ఆడపడుచులే కాళ్ళు మొక్కుతారు కదా, అట్లా మా వదిన మా అన్నయ్య అయితే కాళ్ళు మొక్కుతున్నారు. ఇక్కడ అయిపోయినాక మా ఇంకో అన్న ఉంటాడు అక్కడే, ఆ అన్న కూడా రాఖీ కడుతున్నాము. ఇదిగోండి, ఇది ఇంకో అన్న అంటే ఈ అన్ననే. మా అన్న, మా వదిన, మా మా అల్లుడు చూడండి అసలు ఏమన్నా ఒకటే పని పెట్టింది కదా ఆ పని. అండ్ ఇక్కడ నేను రాఖీ కడుతున్నా. కట్టడం అయిపోయినాక మేమైతే చాలా వెయిట్ చేసినాం, ఇంటికి వెళ్తున్నాం. అప్పుడు బస్ స్టాప్లో కూడా మా చెల్లినైతే ఫుల్ సతాయిస్తుంది మా షైను చూడండి అసలు ఎట్లా పీకుతుందంటే అసలు అబ్బా అట్లా సతాయిస్తుంది, కొడుతుంది, గిచ్చుతుంది. ఇంకా ఫైనల్గా చాలాసేపటి తర్వాత మహేశ్వరం రీచ్ అయిపోయినా. And thank you so much ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు. Thank you, thank you so much. Bye bye. Please do like, share, comment and subscribe to our YouTube channel. Thank you.